Hi friends, welcome to Mani's Kitchen of Grace. 100 grams వెల్లుల్లి తీసుకున్నాను, 4 Eggs తీసుకున్నా, కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా ఎండుమిర్చి పౌడరు, కారం, ఉప్పు తీసేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, సాల్ట్, కారం తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ముందు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నూనె వేసి హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఇది కలర్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. 4 Eggs తీసుకొని ఇలా పగలు కొట్టుకొని ఫ్రై అవుతున్న దాంట్లో ఇది వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. అయితే దీన్ని కొద్దిగా స్లోగా కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఫ్రై అయిన దాంట్లో అందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసి కింద అంటుకోకుండా ఇలాగ స్లోగా తిప్పుతూ అది కొద్దిగా వాసన పోయే వరకు ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాము. అయితే చలికాలం వచ్చిందంటే దగ్గు జలుబు తప్పదు, కానీ మన ఇంట్లోనే ఉన్న ఒక సూపర్ రెమెడీ దీన్ని సులభంగా తగ్గించుకోవచ్చండి. అదే వెల్లుల్లి అండ్ ఎగ్ ఫ్రై. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము వేడి వేడి అన్నంతో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ప్రయత్నించండి. మీ అనుభవం కామెంట్స్ రూపంలో లైక్ చేయడం, షేర్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది బెస్ట్ ImmunityBooster అండి. అయితే మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు తప్పక ఈ వీడియోని చూసి వదిలేకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.